क्या है आप में? चाकू साहब अच्छा दो साइड ओपन होता है क्या हाँ सब दोनों साइड ओपन होता है అది మడిచి లోపల పెట్టకపోతే నీకు రెండు సైడ్ లోపెన్ అవుద్ది అది కాదు సార్ ఓమారే లక్ష్మి కూట నువ్వే కదా వాళ్ళకి చెప్పా లేదమ్మా మీరు ఆల్రెడీ సరోజా చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావు లక్షల ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి అసలు విషయం చెప్తాను జ్యోతి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే మమ్మల్ని ఎలాగైనా మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా

వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదకుంటుంటే వాడు నీ భర్త రేపు కడుపు వస్తే రోడ్డు మీద పాడేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఎందుకు వచ్చావు ఆ ఊపిలో వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు ఎవరు పెళ్లి చేసుకుంటారని అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోతాం రా అంటే అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా లాగా క్రేజీగా లేపుకొచ్చేసావు కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు

నీ కర్మ బికాస్ ఐమ్ బ్యాడ్ గర్ల్ ఏంటి నేను విన్నది నిజమేనా తాయి తెంపేసిందా అవును తెంపేయడేమేంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు వల్ల తెలుసా దానికి దీని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు పోనీ సత్తేదాని పోనీ దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్య గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కలిసి కాపురించేద్దాం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో అండే లైఫ్ లో వందనుకుంటాం అండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడ ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మి అదే నాకు అది కావాలరా ఆడెవడో బుక్ చేసుకున్నట్టున్నారా వదిలేయ్ ఏమందరా ప్రింట్ అవుట్ తీస్తున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ అది నాకు కావాలి ఈ రోజు కాడు బుక్ చేసుకున్నట్టున్నారా వదిలే నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు వదలబుద్ధి కావటం లేదు దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలీదు ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరేదో పొరపాటు పడుతున్నారు వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికి ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తాలిబుడి చూపించు చూపించవే చూపించు Chill, take away Don't touch my wife, Satya. <laughs> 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 여 아, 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 나 아, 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 아,

పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి తెంచి పడేసా నువ్వు ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చేస్తా నువ్వు నాతోనే చేస్తావు పదరా టేరుందా లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంటి రా ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావు రా నువ్వు జ్యోతిలష్మి నాకు బాకీ ఉన్నారా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తాననే చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ లో ఫోర్ కంట్రీస్ తిరిగాట్రా ఒక్క అమ్మాయిని ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరు ఇంకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరు విత్ హూమ్ యూఆర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు నీ బాస్ ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి అనుకుంటాను సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే నేను ఎవరో తెలుసా అసలు నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్ తెలుసా నీకు అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడరా కాల్ కూడా అక్కడ మిస్డ్ కలిస్తే వెంటనే వచ్చి మంట చేస్తాడరా చెప్పు చెప్పరా ఎవ్వడరా మీ బాసు బ్రో లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నాడే మోసం చేస్తే నేం చేయాలి గానీ నువ్వెవడరా కట్టు కట్టు నా కట్టు జెంపి జెంపి మేము పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను ఏ మంజు బై మన హీరో హీరోయిన్ ఎక్కడున్నారేంట్రా ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలు ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా